హరి ఓం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, శుక్లపక్షం, పౌర్ణమి తిథులు, స్థిరవాసములు. అనగా ఈరోజు అంగడి వీధిలో వెలిసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం నందున ప్రతి సంవత్సరము కూడా చైత్ర శుద్ధ పౌర్ణమి తిథులందు కూడా మనము స్వామివారికి విశేషంగా ప్రాతకాల పూజ, పంచామృత అభిషేకము, ఆకుపూజ, అలంకరణ, విశేష తీర్థప్రసాద పూజ అంతా కూడా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం అన్నదాన అన్నదాన కార్యక్రమము, అలాగే సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామి వారికి అంతా కూడా గ్రామోత్సవ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే రామచంద్రుల వారు స్వయంగా ప్రతి ఒక్క గ్రామంలోకి ఇంటింటికి వెళ్ళి దర్శనమిచ్చి ఆయా కర్పూరం అంతా కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనకు చైత్ర శుద్ధ పౌర్ణమి తిథి అందు కూడా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహిస్తాము. అలాగే ఈ యొక్క దేవాలయం అంతా కూడా స్థాపించి దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది. రాబోయే రోజుల్లో భగవంతుడి అనుగ్రహం చేత ఈ యొక్క దేవాలయాన్ని అంతా కూడా పునరుద్ధీకరణ చేసి నూతన దేవాలయంతో కూడా స్థాపించి స్వామివారి యొక్క నిత్య దేవతా కైంకర్యాలన్నీ కూడా దినదిన ప్రవర్తమానంతో జరిపి ఇంకా అనుకున్న దానికంతా కూడా చాలా విశేషంగా పూజా కార్యక్రమాలు చేయాలని మేము మా ఆలయ ధర్మకర్త గారైనటువంటి వెంకటయ్య గారు, వారి కుమారులు, కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలంతా కూడా అనుకుని జరగడం జరిగింది. కావున భగవంతుని అనుగ్రహం చేత ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలను ఆపకుండా దినదిన ప్రవర్తమానంతో అంతా కూడా అభివృద్ధి చెంది ఆ యొక్క భగవంతుని అనుగ్రహం అంతా కూడా కలిగి అంతా కూడా మనం మంచి జరగాలని కోరుకుందాం. జై శ్రీరామ్. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై జై శ్రీరామ్. మా మా అన్నగారు మాట్లాడతారు.
నమః. ఓం శ్రీమాత్రే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ సమీపంలో అంగడి వీధి అనే ప్రాంతంలో ఈరోజు పౌర్ణమి తిథి పునస్కరించుకొని సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వాముల వారికి ఉదయం పంచామృతాభిషేకము, అలాగే షోడ షోడశ ఉపచార పూజలు, తర్వాత ఉదయమంతా కూడా గావించుకొని సాయంత్రము విశేషంగా ఇక్కడ అంగడి వీధిలో ప్రజలందరికీ కూడా అన్నదానం పెట్టి తర్వాత స్వామివారి యొక్క ఊరేగింపును అంగరంగ వైభవంగా జరుగుతుంది.
నాయనా నాయనా వెనక్కి ఉంది ప్రెస్ ఇది.
గత రెండు పుష్కరాలుగా అంటే ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ తంతు అనేది కొనసాగుతూ ఉంది. అందులో కూడా ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ ఉండే ప్రజలందరి చేత స్వామివారి యొక్క రథం అనేది, తర్వాత ఆ స్వామివారి యొక్క గుడి అనేది దినదినాభివృద్ధి గడుచుతూ, అలాగే ఈ స్వామివారి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ రథాన్ని అందరూ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసుకుంటూ ఇక్కడ ఉండే ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందులో కూడా ఈ ఆలయ పోషకులు ముఖ్యంగా ఎర్రగొల్ల వెంకటయ్య గారు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా నిత్యం కూడా ఈ స్వామివారికి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించుకొని ఏడాది పాటంటూ కూడా ఆ స్వామివారిని చూసుకుంటుండే వాళ్ళు. వాళ్ళ కుటుంబానికి అంతా కూడా ఈ స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటున్నాను. అలాగే ఈ అంగడి వీధి గ్రామంలో నిరంతరము కూడా ఈ స్వామివారి యొక్క అనుగ్రహం కోసమై త్వరలో అతి ముఖ్యంగా ఈ స్వామివారి యొక్క ఆలయాన్ని పునరుద్ధీకరణ చేస్తారు. అదంతా కూడా ఈ అంగడి వీధిలో కూడా అది తొందరలోనే జరుగుతుంది. స్వస్తి. ఆ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి వాళ్ళ ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
సర్వే జనా సుఖినో భవంతు.
అయిపోయింది. దానిని స్థాపించడం ద్వారా ఆడ గుడి స్థాపించినాము. దానివల్ల ఇరవై ఆరు వేల నాలుగు నుంచి ఇరవై నుంచి కరకలు జరుగుతూనే ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయి. అన్నదానాలు నైవేద్యాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి చేస్తాం, హనుమాన్ జయంతి చేస్తూ ఉంటాం, ప్రతి ప్రసాదం ఉంటాము. రోజుకు ప్రతి ప్రతి సంవత్సరం రెండు వేల మందికి అన్నదానం పెడతాము. జరిగి చూస్తూనే ఉంటుంది. జై శ్రీరామ్.
రథోత్సవం ప్రారంభమవుతుంది. భక్తాదులంతా అందరూ కూడా రథం ముందరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
పెరుగన్నం పెరుగన్నం.
నీళ్ళు తాగేదానికి తిన్నాంలే.